చరిత్రను నెమరునకు తెచ్చుకొనుట వల్ల ఆనంద అభివృద్ధి కలుగును అన్నారు. నెమరునకు తెచ్చుకోవడం అంటే జ్ఞాపకానికి తెచ్చుకోవడం. వారి యొక్క జన్మ చరిత్ర మనము జ్ఞాపకానికి తెచ్చుకుంటే ఎంతో సంతోషకరమైనటువంటి సంగతులు అందులో చూడగలము. ఆయన జన్మ ద్వారా దేవుడే మన జన్మను ధన్యం చేశారు. కాబట్టి మంచి పాలలో విషపు చుక్క పడినట్లుగా ఆది మానవులలో పాపం అనే విషము పడినది. కాబట్టి దేవుడే ఆ మానవులను రక్షించుట కొరకు, తన రక్తము చేత పవిత్రపరచుట కొరకు నరుడుగా రావడానికి వాగ్దానం చేశారు. దేవుని బిడ్డలారా, ఆది తల్లిదండ్రులు ఆదాము హవ్వలు. దేవుడు ఈ సృష్టిని పరిశుద్ధంగా చేశారని వాక్య గ్రంథంలో చూస్తూ ఉన్నాం. నేడు కూడా పరిశుద్ధత అనేది కనబడుతూ ఉన్నది. మానవులకు పాపం ఉన్నప్పటికీ కూడా మానవులలో కూడా ఏమున్నదండి? పరిశుద్ధత అనేది ఉన్నది. అలాగే సృష్టిలో కాయలలో, వర్షములో, మరి ధాన్యములో పరిశుద్ధత అనేది కనబడుతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, దీనిని బట్టి దేవుడే పరిశుద్ధుడని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. అయితే ఆదాము హవ్వలను కలుగజేసిన దేవుడు వారిని ఆశీర్వదించారు, వారు పరిశుద్ధులుగా ఉన్నారు. అయితే వారి దగ్గరికి సాతానుడు వచ్చాడు. సాతానుడు వచ్చి ఏమన్నాడంటే, మరి ఆ యొక్క స్త్రీతో ఇది నిజమా అన్నాడు. అవ్వమ్మ గారు ఏమన్నారు? వినడానికి చెవినిచ్చారు. ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనను తినకూడదని దేవుడు చెప్పినా? రెండో ప్రశ్న. అవును, దేవుడు తినొద్దన్నాడు. మీరు చావకుండునట్లు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలమును తినవద్దనియో ముట్టకూడదనియో చెప్పినని హవ్వమ్మ గారు సాతానుతో అన్నాడు. సాతానంది, మీరు చావనే చావరు, మీరు ఆ పండ్లను తినుదినమున మీ కన్నులు తెరవబడును, మీకు మంచి చెడ్డలు తెలుస్తాయి, మీరు దేవతల వలె ఉంటారు అన్నది.